ఈ రోజు నవరాత్రి ఉత్సవాలలో 7వ రోజు. ఈ రోజున కాళరాత్రి దేవిని ఆరాధిస్తారు. ఆమె దుర్గాదేవి యొక్క ఉగ్ర స్వరూపం. చెడు శక్తులను నాశనం చేసి భక్తులకు ధైర్యం, రక్షణ ప్రసాదించే తల్లిని కాళరాత్రి అని పిలుస్తారు. కాళరాత్రి అమ్మవారు నల్లవర్ణం, విస్తారమైన రూపంతో, జ్వలించు కళ్లతో, నాలుగు చేతులతో కీర్తిస్తారు. ఒక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో కంచం, మరో రెండు చేతులతో అభయ వరముద్రలతో దర్శనమిస్తారు. ఆమె వాహనం గుర్రం, గాడిద. దేవి కాళరాత్రి మహిషాసురుడి మరియు రక్తబీజాసురుడి వంటి అసురులను సంహరించినట్లు పురాణాల్లో వర్ణన ఉంది. రక్తబీజాసురుని ప్రతి రక్తపు చుక్క నుంచి కొత్త రాక్షసుడు పుడుతుంటే కాళరాత్రి దేవి ఆ రక్తాన్ని తాగి ఆయనను నాశనం చేసింది. పూజా విధానం. పూజా స్థలాన్ని శుభ్రం చేసుకుని కాళరాత్రి దేవి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని తూర్పువైపు ఉంచాలి. దీపం వెలిగించి గంధం, కుంకుమ, పుష్పాలు సమర్పించాలి. ప్రత్యేకంగా నల్ల ఎర్ర రంగు పుష్పాలు, జాజి పువ్వులు సమర్పిస్తారు. నైవేద్యంగా బెల్లం, పెరుగు, పిండి వంటకాలు సమర్పించడం శ్రేష్టం. దేవి కాళరాత్రి అష్టోత్తర శతనామావళి లేదా యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత అనే మంత్రాలు జపించాలి. ఈ రోజు ప్రాముఖ్యం. కాళరాత్రి దేవి పూజిస్తే భయం, అశుభాలు తొలగుతాయని నమ్మకముంది. శని దోషాలు, చెడు గ్రహ ప్రభావాలు తగ్గుతాయి. భక్తులకు ధైర్యం, ఆత్మవిశ్వాసం, విజయాన్ని ప్రసాదిస్తుంది. నవరాత్రి 7వ రోజు ప్రత్యేక రంగు ఎరుపు. భక్తులు ఎరుపు వస్త్రాలు ధరించడం శుభప్రదం. అందువల్ల ఈ రోజు కాళరాత్రి దేవిని శ్రద్ధతో పూజిస్తే మన జీవనంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగి విజయ మార్గం సులభమవుతుంది. 8వ నవరాత్రి పూజ విధానం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.